క్యారెట్ తీసుకోవటం వల్ల కంటి ఆరోగ్యానికి మేలు చేస్తుందని మనకి తెలుసు. ఇదొక్కటే కాదు, ఎన్నో పోషకాలకు నిలయం క్యారెట్. ఏప్రిల్ నాలుగున ప్రపంచ క్యారెట్ డే సందర్భంగా ఇంకా ఏమేం బెనిఫిట్స్ ఉన్నాయో చూద్దాం. మన స్కిన్ కేర్ రొటీన్లో క్యారెట్ది ఎంతో ముఖ్య పాత్ర. క్యారెట్ తినడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అంతేకాదు షుగర్ ఉన్నవారు క్యారెట్ను డైట్లో చేర్చుకోవటం ద్వారా రక్తంలో షుగర్ లెవెల్స్ పెరగకుండా చూడొచ్చు. మనకు ఏడాది పొడవునా అన్ని సీజన్లలోనూ అందుబాటులో ఉండే కూరగాయల్లో క్యారెట్ కూడా ఒకటి. క్యారెట్లను చాలామంది పచ్చిగా తినేందుకే ఆసక్తి చూపిస్తుంటారు. క్యారెట్ను కూరల్లోనూ వేస్తుంటారు. అయితే క్యారెట్ను తినలేని వారు వాటిని జ్యూస్లా చేసి కూడా తీసుకోవచ్చు. రోజు ఉదయాన్నే క్యారెట్ జ్యూస్ తాగితే అనేక ఆరోగ్య ప్రయోజనాల్ని పొందవచ్చు. క్యారెట్లో మన శరీరానికి అవసరం అయ్యే అనేక పోషకాలుంటాయి. క్యారెట్తో జ్యూస్ చేసి రోజు ఉదయాన్నే తాగితే పలు వ్యాధులను నయం చేసుకోవచ్చని పోషకాహార నిపుణులు చెప్తున్నారు. క్యారెట్లు మన శరీరానికి శక్తిని అందిస్తాయి, వ్యాధుల నుంచి బయటపడేస్తాయి. ఉదయం క్యారెట్ జ్యూస్ని తాగటం వల్ల రోజంతా చురుగ్గా ఉంటారు, ఉత్సాహంగా పనిచేస్తారు, బద్ధకం పోయి యాక్టివ్నెస్ పెరుగుతుంది. క్యారెట్ జ్యూస్లో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. దీంతో కడుపు ఉబ్బరం తగ్గుతుంది. క్యారెట్ జ్యూస్ను తాగటం వల్ల లివర్ ఆరోగ్యం మెరుగుపడుతుంది. లివర్లో ఉండే వ్యర్థాలు, టాక్సిన్లు బయటకు పోతాయి. శరీరం అంతర్గతంగా శుభ్రంగా మారుతుంది. వ్యాధులు నయమవుతాయి. క్యారెట్ మార్కెట్లో సులభంగా మనకు అందుబాటులో ఉంటుంది. క్యారెట్లో విటమిన్ ఏ, బీటా కెరోటిన్ ఉంటాయి. బీటా కెరోటిన్ ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. క్యారెట్తో ఫేస్ ప్యాక్ కూడా మంచిదే. వృద్ధాప్యం ఛాయలు కనిపించవు. శరీరంలోని టాక్సిన్స్ కూడా బయటకు వెళ్ళిపోతాయి. క్యారెట్ జ్యూస్ తీసుకోవటం వల్ల యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్ డ్యామేజ్ కాకుండా రక్షిస్తాయి. ముఖ్యంగా శరీరం ఇన్ఫ్లమేషన్ లేదా వాపుకి గురి కాకుండా కాపాడుతుంది. ప్రాణాంతక వ్యాధులు మీ దరి చేరకుండా నివారిస్తుంది.